ఒక రాజుల కాలం నాటి సినిమాను తీయాలంటే మామూలుగా ఏళ్ల తరబడి టైం పడుతుంది. కానీ ఒక అద్భుతమైన కథతో పాటు ఒక హార్డ్ వర్క్ చేసే నటుడు, ఒక క్రియేటివ్ డైరెక్టర్, ఒక కత్తిలాంటి టీం దొరికితే ఎలా ఉంటుంది? అదిగో Gautamiputra Satakarni ట్రైలర్లా ఉంటుంది. అనువనువు రోమాలు నిక్కపుడిచే విజువల్స్ తో, నటసింహ Nandamuri Balakrishna నట విశ్వరూపంతో, గంభీరమైన ఆయన స్వరం నుండి వినబడే మాటల మాయాజాలం వహ్వా అనిపించే రేంజ్ లో Krish తీసిన అద్భుతం శాతకర్ణి. ఈ ట్రైలర్ వర్ణనాతీతం అంటే చాలా చిన్న మాటేమో. వార్ ఎపిసోడ్స్ నుంచి రొమాంటిక్ సీన్స్ వరకు, సెంటిమెంట్ నుంచి ఉద్రేకం వరకు చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్. నూతనంగా నిర్మాణపైన భారత రాజ్యాన్ని పరాయి దేశస్తుల నెత్తుటితో ప్రక్షాళన చేద్దాం అంటూ బాలయ్య అంటుంటే నిజంగానే వెంట్రుకలు నిక్కపొడుచుకున్నాయి. దేశం మీసం తిప్పుదాం అంటూ తెలుగు సినిమా స్థాయిని పెంచే వైవిధ్యభరితమైన వీరగాథ Gautamiputra Satakarni. క్రియేటివ్ డైరెక్టర్ Krish దర్శకత్వంలో రూపొందిన Gautamiputra Satakarni సినిమా సంక్రాంతి కానుకగా విడుదలవ్వనుంది. అసలు ఇంత స్పీడ్గా ఒక గ్రాఫిక్ సినిమాను రూపొందించడం, దాన్ని రిలీజ్కు రెడీ చేయడం అనేదే నిజంగానే అద్భుతమైన హార్డ్ వర్క్ అని చెప్పాలి. అందుకు మనం Krish అభినందించాల్సిందే. బాలకృష్ణ వందవ చిత్రమైన Gautamiputra Satakarni ట్రైలర్ పై మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.